మనకు వీర జవాన్ మురళి నాయక్ గురించి చెప్పాలంటే ఎన్నో రిజర్వేషన్ ఉన్నా కూడా తన భారత మాత కోసం పోయి వీర జవాన్గా మరణించిన అతనికి వచ్చేసి మనకి ఏ జాబు వద్దు, నా భారత మాత మాత కోసం నేను చనిపోతాను, అతనికో మా భారత మాత కోసమే నేను పనిచేస్తాను అనేసి ఒక్క ఏ ఒక్క మనిషి అయినా సరే మనకు కావాల్సింది అదే. దేశం కోసము భారత మాత కోసం ఎవరే కానీ ఇటువంటి సాహసం చేయలేరు.
అలాంటి బుల్ల ఎంత అంటావు కాబట్టి నా గబక్కన.
ఒక సైనికుడు.
సత్యసాయి జిల్లా ముద్దుబిడ్డ మురళీ నాయక్ గారు మన ఇండియాకు పాకిస్తాన్కు సరిహద్దుల్లో కాల్పులు జరిగినటువంటిది చేస్తూ మన వీర జవాను మరణించడం జరిగింది. అయితే చాలా తెగువ చూపి చాలామంది పాకిస్తాన్ మిలిటెంట్లను, ఉగ్రవాదులను మట్టుబెట్టి తరువాత నిన్న తెల్లవారుజామున మూడు గంటలకు ఆ యొక్క మిలిటెంట్ల దాడిలో మరణి అమరుడైనాడు. అతనికి మన మన గాండ్లపెంట ప్రజలందరి ద్వారా అతనికి అశ్రు నివాళులు అర్పిస్తూ మరి అతనికి అతని కుటుంబ సభ్యులకు ఆ భగవంతుడు మనోస్థైర్యం ప్రసాదించాలని అందరం కూడా ప్రార్థిస్తూ, ముఖ్యంగా మన దేశం రెండు రోజులుగా పాకిస్తాన్ పైన యుద్ధం ప్రకటించి యుద్ధం చేస్తుంటే ఎంతోమంది యువత కానీ, మరి మన యొక్క మిలిటరీ కానీ, మరి ఇతరత బిఎస్ఎఫ్ సిబ్బంది, మరి ఇతరత సిబ్బంది అంతా కూడా ప్రాణాలకు తెగించి కాపాడి వారందరికీ కూడా ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలా. ముఖ్యంగా మనకు ఎందుకు వచ్చింది ఇది యుద్ధం అంటే, మొన్న అకస్మాత్తుగా పహల్గాంలో మన యొక్క టూరిస్టులను ఇరవై ఏడు మందిని అనవసరంగా వారిని మట్టుబెట్టి మరి వారి కుటుంబాలను నిర్వీర్యం చేశారు ఆ యొక్క పాకిస్తాన్కు సంబంధించినటువంటి మిలిటెంట్లు. చాలా అన్యాయం, చాలా దారుణం, మరి చాలా బాధపడుతున్నాం. దీనికి అంతా ఖండిస్తూ మరి మనం ఈరోజు అందరం కూడా వీరమరణం పొందిన మన మురళీ నాయక్ గారి గారికి అందరం కూడా తీవ్ర ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ అందరూ కూడా ఒక నిమిషం మౌనం పాటించాలని కోరుతున్నాం.
ఇవి కింద పెడదాం.
జోహార్ మురళీ నాయక్, జోహార్ మురళీ నాయక్, బోలో భారత్ మాతాకి, బోలో భారత్ మాతాకి. ఈరోజు ఇలా మురళీ నాయక్ గారికి, మన దేశ సైనికుల గారికి, మరణించిన అమరవీరులందరికీ సంతాప సూచకంగా మన సైనికులు కూడా నివాళులు అర్పిస్తున్నాము. ఇది మన దేశానికి గర్వకారణంగా వాళ్ళు పోరాడంతో మనం ఈరోజు సురక్ష సురక్షితంగా ఉన్నామంటే మన దేశ సైనికుల సరిహద్దుల్లో వాళ్ళ ప్రాణాలు పణంగా పెట్టి వారి ఆత్మను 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 చేయడం ద్వారా మనం సురక్షితంగా ఉన్నాం. కాబట్టి వారికి నిజమైన మనం ఇలాంటి నివాళులు అర్పించినప్పుడే వారి మనసాన్ని కూడా కోరుకుంటూ, మరి భవిష్యత్తులో కూడా మీకు ఇప్పుడే అందిన సమాచారం ఏమనగా, కాల్పుల విరమణకు ఇరు దేశాలు కూడా అంగీకారం చేశాయని సమాచారం. మన అమిత్ షా ద్వారా ఈ దీనికి అంగీకారం చేసినారు. ఇక ముందు కూడా ఏమీ జరగకుండా దేశ సరిహద్దులో ఉన్న సైనికులు కూడా వాళ్ళ ప్రాణాలతో వాళ్ళ భార్య బిడ్డలు అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ, మరి మురళీ నాయక్ మరొక్కసారి మన గాండ్లపెంట మండలం తరఫున, మన ప్రజలందరి తరఫున ఘన నివాళులు అర్పించడానికి మనకు సమయం మనందరూ కూడా పాటిస్తున్నాం. భారత్ మాతాకి.
ఈరోజు గిరిజన ముద్దుబిడ్డ మురళీ నాయక్ సంతాప మనం ఇక్కడ జరుపుకోవడం చాలా బాధాకరమైన విషయం. అయితే భారతదేశంలో ఉన్న నూట ఇరవై కోట్ల మంది జనాలు రాత్రి పూట కానీ పగలు పూట కానీ స్వచ్ఛందంగా పడుకుంటున్నారంటే దానికి మూల కారణం ఈ జవానులే. ఈ జవానులు లేకపోతే మనము ఉగ్రవాద దేశమైన పాకిస్తాన్ నుంచి విముక్తి పొందేవాళ్ళం కాదు. అయితే టూరిస్టులుగా పహల్గాంలో వెళ్ళిన ఇరవై ఆరు మందిని కులం పేరు చెప్పి చంపిన ఉగ్రవాదులను ముట్టబెట్టడంలో భాగంగా మన భారతదేశం అనతి కాలంలోనే కేవలం పదహైదు రోజుల్లోనే ఇరవై ఐదు నిమిషాల్లోనే తొమ్మిది చోట్ల ఏకంగా దాడి చేసి వందలాది మందిని ముట్టు చెప్పిన చరిత్ర మన భారతదేశానికి. మన భారతదేశంపై ఏ శత్రు దేశమైనా కన్నెత్తి చూడాలంటే ఈరోజు జరిగిన ఈ సంఘటనలు చూస్తే ప్రపంచంలో ఏ దేశం కూడా మన భారతదేశం భారతదేశం పైన కన్నెత్తి చూసే ప్రసక్తే లేదు. అయితే ప్రసక్తి లేదు అంటే దీనికి మూల కారణం పోరాట యోధులు.
మురళీ నాయక్ గారు. ఇటువంటి యోధులు చాలామంది మన భారతదేశం ఈ ఈ సంఘటనలో చనిపోవడం జరిగింది. వాళ్ళందరికీ ఈ సందర్భంగా గాండ్లపెంట మండల యూత్ తరఫున అశ్రు నివాళులు అర్పిస్తున్నాము. అదేవిధంగా పాకిస్తాన్ దేశం ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మా ఆర్థిక పరిస్థితి ఏమి, మేము ఎట్లా ఉన్నామో, మేము ఎట్లా బతకాలని ప్రపంచ దేశాలు తిట్టి వస్తున్నాయి. ఇప్పుడైనా మారితే ఆ దేశం ఉంటుంది, లేదంటే ఆ దేశం భస్మీపూతం కాక తప్పదని సందర్భంగా తెలియజేస్తున్నాం. జై బోలో భారత్ మాతకి జై, బోలో భారత్ మాతకి.